భారతీయ సినీ చరిత్రలో ఎందరో నటీమణులు వచ్చారు, వెళ్లారు. కానీ కొందరే తరతరాలుగా గుర్తుండిపోయే స్థాయికి ఎదుగుతారు. భాషలకే కాదు, కాలానికి అతీతంగా నిలిచిపోయిన నటి ఆమె. ఒకే భాషకే పరిమితం కాకుండా వెయ్యికి పైగా సినిమాల్లో నటించి గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకోవడం సాధారణ విషయం కాదు. హాస్య పాత్ర అయినా, క్యారెక్టర్ రోల్ అయినా ఆమె నటిస్తే ఆ పాత్రకే ప్రాణం పోసినట్టు అని సినీ పెద్దలు చెబుతారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మలైయిట్ట మంగై సినిమాతో వెండితెరకు పరిచయమై దాదాపు ఐదు దశాబ్దాల పాటు ప్రేక్షకులను అలరించారు. తమిళంతో పాటు తెలుగు, కన్నడ, మలయాళ భాషలను అగ్ర హీరోలతో నటించి ప్రత్యేక గుర్తింపు సంపాదించారు. ఆమె ప్రతిభకు గాను కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో గౌరవించింది. వెయ్యి సినిమాల మైలురాయిని దాటిన ఏకైక మహిళా నటిగా చరిత్ర సృష్టించారు. అలాంటి మహానటికి ఇప్పుడు అరుదైన గౌరవం దక్కబోతోంది. రెండు వేల పదహైదులో మనల్ని విడిచి వెళ్ళిన అభిమానులు ఆచి మనోరమ గారి జ్ఞాపకార్థం ఆమె నివసించిన చెన్నై టీ నగర్లోని నీలకంఠ మొహతా వీధికి మనోరమ స్ట్రీట్ అని పేరు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించబోతోంది. ఒక గొప్ప నటి జీవించిన ప్రాంతానికి ఆమె పేరు పెట్టడం ఇది కేవలం గౌరవం కాదు, చరిత్రకు ఇచ్చే శాశ్వత నివాళి. ఇకపై చెన్నై వీధుల్లో మనోరమ గారి పేరు ఎప్పటికీ మారుమ్రోగిపోతుంది.